దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎంపికపై ముమ్మర కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా పలు కీలక సమావేశాల్లో పార్టీ పెద్దలు పాల్గొన్నారు. నిన్న సాయంత్రం ప్రధాని మోదీతో సీనియర్ నేతలు ప్రభుత్వ ఏర్పాటుపై చర్చించగా, నేడు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా సమావేశమయ్యారు. దిల్లీ ఎల్జీ వీకే సక్సేనాతో కొత్తగా ఎంపికైన ఎమ్మెల్యేలు సమావేశమయ్యేందుకు బీజేపీ సమయం కోరింది.
27 ఏళ్ల తర్వాత దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన బీజేపీ ముఖ్యమంత్రి ఎంపికకు కసరత్తు మొదలుపెట్టింది. సీఎం అభ్యర్థిని ప్రకటించకుండానే ఎన్నికల బరిలో దిగిన కమలం పార్టీ ఢిల్లీలో మొత్తం 70 స్థానాలకు గాను 48 చోట్ల విజయం సాధించింది. దేశ రాజధానిలో ప్రభుత్వ ఏర్పాటుపై చర్చించేందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా సమావేశమయ్యారు. అంతకుముందు శనివారం సాయంత్రం విజయోత్సవ వేడుకల తర్వాత ప్రధాని నరేంద్ర మోదీతో బీజేపీ సీనియర్ నేతలు ప్రభుత్వ ఏర్పాటుపై చర్చించగా తాజా భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. మరోవైపు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలతో సమావేశమయ్యేందుకు ఎల్జీ వీకే సక్సేనాను బీజేపీ సమయం కోరింది. ఈ మేరకు ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఎల్జీకి లేఖ రాశారు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు సహా ఢిల్లీకి చెందిన 7 లోక్సభ ఎంపీలతో భేటీ అయ్యేందుకు సమయం కేటాయించాలని ఆ లేఖలో సచ్దేవ్ కోరారు. మరోవైపు ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి ఆతిషి రాజీనామా చేశారు. ఢిల్లీ సీఎం పదవి రేసులో ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు పర్వేష్ వర్మ, కైలాష్ గెహ్లోత్, అరవిందర్ సింగ్ లవ్లీ ఎల్జీ వీకే సక్సేనాతో సమావేశమయ్యారు. ఢిల్లీ సీఎం రేసులో మాజీ ముఖ్యమంత్రి సాహిబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ వర్మ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ తర్వాత బీజేపీ మాజీ అధ్యక్షులైన విజేందర్ గుప్తా, సతీష్ ఉపాధ్యాయ్, ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా, జాతీయ కార్యదర్శి దుష్యంత్ గౌతమ్తో పాటు బీజేపీ ఎంపీ బన్సూరి స్వరాజ్ పేర్లు ముఖ్యమంత్రి రేసులో ఉన్నాయి. వారితో పాటు ఆశీష్ సూద్, పవన్ శర్మ పేర్లు కూడా రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. పూర్వాంచల్ నేపథ్యం కలిగిన ఎమ్మెల్యే, సిక్కు లేదా మహిళను ఢిల్లీ సీఎం ఎంపికలో బీజేపీ అధిష్టానం పరిగణలోకి తీసుకునే అవకాశమూ ఉండొచ్చని ఆ పార్టీ నేత ఒకరు చెప్పారు. గత అనుభవాల దృష్ట్యా ఢిల్లీ సీఎం పీఠంపై ప్రజల్లో అంత గుర్తింపు లేని కొత్తవారిని కూర్చోబెట్టే అవకాశమూ లేకపోలేదని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. మధ్యప్రదేశ్లో మోహన్ యాదవ్, రాజస్థాన్లో భజన్లాల్ శర్మ, ఒడిశాలో మోహన్ చరణ్ మాఝీలను సీఎంలుగా ఎంపిక చేసి బీజేపీ అధిష్టానం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఢిల్లీ సీఎం అంశంలోనూ వివిధ సమీకరణాలను పరిగణలోకి తీసుకుని కొత్తవారిని ఎంపిక చేసే అవకాశమూ ఉందని ఓ బీజేపీ సీనియర్ నేత తెలిపారు. సీఎం ఎంపికపై బీజేపీ అధిష్టానం నిర్ణయం ఎలా ఉన్నా ఎమ్మెల్యేలందరూ వారి ఆదేశానుసారం విధులు సమర్థవంతంగా నిర్వహిస్తారని వీరేంద్ర సచ్దేవ్ చెప్పారు. ప్రధాని మోదీ ఈ నెల 10 నుంచి ఫ్రాన్స్, అమెరికా పర్యటనకు వెళ్లనున్నారు. ఆ దేశాల పర్యటన ముగించుకుని ప్రధాని మోదీ స్వదేశం తిరిగి వచ్చాకనే ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారం ఉంటుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి.